ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రూప రాజు ఇద్దరు కూడా గార్డెన్లో నిల్చొని ఉంటారు. ఇక రాజు రూపని తీసుకొని బయటికి వస్తూ ఉంటాడు. అలా బయటికి తీసుకొని వచ్చిన రాగానే రూప రాజు వైపుకి చాలా ప్రేమగా చూస్తూ అలా రాజు మీద మీదికి వెళ్తూ ఉంటుంది. రాజు ఇక వెనక్కి వెళ్తూ చెట్టు దగ్గరికి వచ్చేసరికి ఇక ఆగిపోతాడు. రూప రాజు చెంపలు గిల్లుతూ నువ్వు నా బంగారం అని చెప్పేసి రాజుని ముద్దులాడుతూ ఉంటాడు. అలా ముద్దు పెట్టుకునేసరికి చాలా షాక్ అవుతూ రాజు అమ్మాయి గారు అని అంటూ ఉంటాడు. ఇక ఇంతలో రూప రాజుని కౌగిలించుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ముత్యాలు, అప్పలనాయుడు అందరూ కూడా అదంతా చూస్తూ ఉంటారు. ఇక ముత్యాలు రాజు రూపని అలా చూస్తూ చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఇక అప్పలనాయుడు ఏమో ముత్యాలకు సర్ది చెప్పే ప్రయత్నంలో ఉంటాడు. ఇక రూప రాజు ఇద్దరు కూడా అలా చాలా సంతోషంతో గడుపుతూ ఉంటారు. మరి ఇంతకీ రూప రాజుకి ముత్యాలు ఎలా వార్నింగ్ ఇస్తుంది?